పోలీసుల విధి నిర్వహణలో ఫైరింగ్ రేంజ్ ఎంతో ముఖ్యమని మల్టి జోన్ రేంజ్ ఐజి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ శివార్లోని మల్లన్నగుట్ట వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఫైరింగ్ రేంజ్ ను ఐజీ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు ప్రారంభించారు. మెదక్ జిల్లాకు చెందిన పోలీసులు ఫైరింగ్ శిక్షణ కోసం సంగారెడ్డి, సిద్దిపేటకు వెళ్లేవారని, మెదక్ జిల్లా పోలీసులకు ఉపయోగకరంగా ఉండేందుకు నార్సింగ్ మండల కేంద్రంలో ఈ ఫైరింగ్ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
సంవత్సరము మనం ఫైరింగ్ ప్రాక్టీస్ చేయాలనేది మన మాన్యువల్లో ఉంది. మరి అట్లా ప్రతి సంవత్సరం మరి ప్రాక్టీస్ చేయడానికి మనకు ఇప్పుడు కొత్త జిల్లాలు అయిన తర్వాత ఇప్పుడు మీకు దూరం అయిపోయింది. ఇప్పుడు సంగారెడ్డిలో ఉంది ఫైరింగ్ రేంజ్, కానీ ఇప్పుడు సంగారెడ్డికి మీరు వెళ్ళలేరు. ఆ సంగారెడ్డి ఫైరింగ్ రేంజ్ జహీరాబాద్ దగ్గర ఉంటుంది. సంగారెడ్డి వాళ్ళకే దూరం అది, ఇంకా మీరు వెళ్ళే మీరు వెళ్ళాలంటే దూరం. అట్లా సిద్దిపేట వాళ్ళంటే అక్కడ రాజగోపాల్పేటనా ఇక్కడ ఉంది, రాజు రాజగోపాలపేట. అంత దూరం వెళ్ళి రావడం అనేది కష్టసాధ్యం. కాబట్టి మీకు సొంతంగా మెదక్ జిల్లాలో ఈరోజు ఇట్లా ఫైరింగ్ రేంజ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మరి దీనికి సహకరించిన కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు. అయితే మరి ఈరోజు ఈ ఫైరింగ్ రేంజ్ ఒకప్పుడు మరి చూస్తుంటే అంతా గుట్టలు, రాళ్ళు.
చెప్తాను సార్ నేను. తర్వాత ఇక్కడ వచ్చే ముందు మీకు చూపించాను సార్, ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఒక శాంక్షన్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది సార్ దాదాపు. కానీ పోలీస్ స్టేషన్ ఒక వేరే బిల్డింగ్లో పెట్టి నడుపుతున్నాం సార్. ఈ మూల మీదనే ల్యాండ్ మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎకరం ఇచ్చినారు సార్. కానీ దాన్ని మన ఫ్యూచర్లో క్వార్టర్స్ కట్టుకోవాలంటే టూ ఎకర్స్ కావాలి సార్. అది కూడా మాకు ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేస్తే ఇది కూడా మేము రాస్తే పోలీస్ హౌసింగ్ బోర్డు వారు కూడా రెడీగా ఉన్నారు సార్ పోలీస్ స్టేషన్ కట్టడానికి. ఇది మెయిన్ రోడ్, మనం ఇప్పుడు లెఫ్ట్ తిరుగుతాం కదా సార్, ఆ మూల మీద సార్, హైవే మీద సార్ అంతా. దానికి కూడా నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. తర్వాత మీ అందరికి కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరి మా ఇది ఓన్లీ జిల్లా పోలీస్ సహకారంతో సార్. లోకల్ కొంతమంది కంపెనీ వాళ్ళు మనకి సిఎస్ఆర్ కింద మనీ ఇస్తే దాంతో వాళ్ళ కంట్రిబ్యూషన్ తోటి మనం ఈ ఫై ఫైరింగ్ రేంజ్ తయారు చేయడం జరిగింది సార్. దాదాపు నలభై రోజులు ఇక్కడ కష్టపడి లోకల్ ఎస్ఐ గారు, తర్వాత మెయిన్ రామాయంపేట సిఐ, తర్వాత సిఐ మన డిఎస్పి తూఫరాను, తర్వాత డిఎస్పి తూ డిఎస్పి ఆదిలాబాద్ మనం మెదక్ సార్, తర్వాత మిగతా.